తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం వద్ద వారు చేస్తున్న దీక్ష 24వ రోజుకు చేరింది. అంగన్వాడీల ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి ఆధ్వర్యంలో వానా వాన వల్లప్ప, జగను జగను ఎల్లప్ప అంటూ వినూత్న రీతిలో అంగన్వాడీలు నినాదాలు హోరెత్తించారు. పసిబిడ్డ తల్లులు సహా వర్షంలో తడుస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా హైమావతి మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్లు అంగీకరించే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని హెచ్చరించారు.
Anganwadi workers and helpers union 24వ రోజు సమ్మెను జయప్రదం చేసుకుందాము. పోరాడతాం పోరాడతాం మా సమస్యలు తీరేంత వరకు. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇచ్చే వరకు పోరాడతాం. అంగన్వాడీల ప్రభుత్వోద్యోగులుగా గుర్తించే వరకు పోరాడతాం. పారితోషికం మాకొద్దు. అబద్ధపు అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేసే అధికారులు డౌన్ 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 డౌన్. కోట సిడిపిఓ సోదరి మళ్ళారా,
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.